కూటమి ప్రభుత్వంలోని ముఖ్య నాయకులు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మరచి ప్రతిపక్షంపై ఎలా బురద జల్లాలనే ఆలోచనతోనే వ్యవహరిస్తున్నారని, కూటమి ఎమ్మెల్యేల పనితీరుపై ఇచ్చిన గ్రేడ్లు ఇందుకు నిదర్శనమని వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ విమర్శించారు. వైసీపీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ప్రభుత్వంలోని ముఖ్య నాయకుల పనితీరుపై ప్రత్యేకంగా మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలోని ఎమ్మెల్యేల పనితీరును సమీక్షించి ఇచ్చిన గ్రేడ్ల ఆధారంగా ఈనాడు పత్రికలో ప్రచురితమైన కథనాన్ని ఇందుకు ఉదహరించారు. లడ్డు ప్రసాదంపై అసత్య ఆరోపణ చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, tenali ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ల పనితీరు గ్రేడ్లలో ఎక్కడ లేకపోవడం గమనించాల్సిన అంశమన్నారు. ఏ+, ఏ, బి గ్రేడ్లుగా ఇచ్చిన గ్రేడ్లలో దేనిలోనూ ఆ నలుగురు నేతలు లేరని పత్రిక కథనాన్ని చూపుతూ తెలిపారు. చెప్పిన సంక్షేమాన్ని అమలు చేయకుండా ప్రతిపక్షాన్ని అణగదొక్కేందుకు అబద్ధపు ప్రచారాన్ని పదే పదే చేస్తున్న నాయకులు పనితీరులో వెనుకబడ్డారని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ అంశంలోనైనా బేరీజు వేసినప్పుడు tenali నియోజకవర్గం టాప్ 10లోనే ఉందని శివకుమార్ స్పష్టం చేశారు. ఇప్పటికైనా దేవదేవుడి పేరుతో రాజకీయాలు ఆపి ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని హితవు పలికారు.
ఈ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 175 నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధులు అంటే ఆయన పార్టీకి సంబంధించి, కూటమి పార్టీకి సంబంధించి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ 175 నియోజకవర్గాల్లో ఆల్ నియోజకవర్గాలు అంటే సుమారు 164 నియోజకవర్గాల్లో ఎవరెవరు పరిపాలన మెరుగుంది, A grade, A plus, A grade, B grade, దీని దుంపదేగా ఈ ఆరోపించేవాడు ఎవడు లేడు దీంట్లో. చంద్రబాబు నాయుడు గారు లేడు, పవన్ కళ్యాణ్ లేడు, మనోహర్ లేడు, లోకేష్ గారు లేడు. చూసుకోండి, ఇది కూడా మేము ప్రచారం పెడుతున్నామా? ఇది చూడాలి మనందరం. ఈ A+ గ్రేడ్లో ఆరోపించిన చంద్రబాబు నాయుడు గారు లేరు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లేరు. వీళ్ళిద్దరికీ సంధానకర్త చేసిన మహానుభావుడు ఎవరు? పౌర సరఫరాల శాఖ మంత్రి దుబాషి. నేను ఒకసారి చెప్పా, దుబాషి అంటే పొరపాటు పడారు ఇద్దరికి శిఖరాగ్ర సమావేశాలకు సంధానకర్త. ఆడు చెప్పేది వీడికి అర్థం కాకపోయినా, వీడు చెప్పేది ఆడికి అర్థం కాకపోతే ఆ దుబాషిని పెట్టుకుంటారు. ఆ దుబాషి తెలుగుదేశానికి జనసేనకి దుబాషి ఎవడంటే మనోహర్ గారు. ఆ మనోహర్ గారు కూడా లేడు. ఈయన వచ్చి మాత్రం రెచ్చగొట్టిపోతాడు. నివేదిక అంటాడు. ఏముంది నివేదికలో? నువ్వు భగవంతుని నమ్ముతావు, మేము భగవంతుని నమ్ముతాం, మేము తిరుపతి వెళ్తాం, నువ్వు వెళ్తావు, పందికొవ్వని ఉందా? ఉందా సిట్ నివేదికలో? ఇలా పేర్లు లేవు. అంటే నేను ఎందుకు ఇది చెబుతా ఉంటానంటే, కూటమి ప్రభుత్వం అధికారంలో వాళ్ళున్న ఎమ్మెల్యేల పనితీరు మీద నివేదిక తయారు చేసి, అది ముఖ్యమంత్రి కార్యాలయమే, ముఖ్యమంత్రి గారే A plus, A grade, B grade ఇస్తే ఎవడు లేడు దీంట్లో. అంటే మీరు పని చేస్తున్నట్ట పని చేయనట్టా? నేను అడుగుతుంది అది. ఏ ప్లస్ అంటే బాగా పనిచేసినట్టు, ఏ గ్రేడ్ అంటే పని చేస్తున్నట్టు, బి గ్రేడ్ అంటే యావరేజ్. ఈ మూడింట లేరు. ఎవరు ఉన్నారు చూడండి, ఒక్కళ్ళు లేరు. ఏ ప్లస్ 13 నియోజకవర్గాలు, 13 నియోజకవర్గాలు ఏ ప్లస్. ఆ 13 నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు లేరు, లోకేష్ గారు లేరు, మా దుబాసి మనోహర్ గారు లేరు. ఎక్కడ ఉందా? అంటే మీరేం పనితీరు, మీ పనితీరు బాగోలేదనే కదా. స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తన అధికారంలో ఉన్న ప్రభుత్వంలో తన కూటమి శాసనసభ్యుల పనితీరు మీద A plus, A grade, B grade అని ఇస్తే దాంట్లో మీ పేర్లు లేవు అంటే ఆ నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ మీరు బాగా పనిచేయటం లేదనే కదా అర్థం. మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి, మీరిచ్చిన నివేదికలో మీ పరిపాలన, మీ పనితీరు సరిగ్గా లేదనే కదా. ఏందండి ఇది? నేను గర్వంగా చెప్పుకుంటా, నేను శాసనసభ్యుడిగా పనిచేసిన 5 సంవత్సరాల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నివేదిక తయారు చేస్తే ఆ నివేదికలో టాప్ 10లో tenali ఉంది అని చెప్పుకుంటా. టాప్ 10లో నేనేదో గొప్పకి లేకపోతే ఇంకోటి చెప్పటంలా, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు స్క్రీన్ మీద వేసే చెప్పాడు, టాప్ 10లో tenali నియోజకవర్గం ఒకటిగా ఉంది. మొన్న మధ్య మీటింగ్లో చూసా మనోహర్ గారు, ఆయన ఈ నియోజకవర్గంలో ఎంతమంది గ్యాస్ సిలిండర్లు ఇచ్చావా అంటే చెప్పడం, ఎంతమంది సంక్షేమం ఇచ్చావంటే చెప్పడం. మొన్న మాత్రం ఒకటి చెప్పాడు, ఏందో తెలుసా? సివిల్ సప్లై శాఖ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం tenali నియోజకవర్గంలో ఎన్ని బస్తాలు కొన్నానో చెప్పాడు. ఆ చెబుతా వైఎస్ఆర్ పార్టీ చివరి సంవత్సరం అంట. మరి నువ్వు బిగినింగ్లో ఉండవు స్వామి, మీది రెండో సంవత్సరం. వైఎస్ఆర్ పార్టీ చివరి సంవత్సరంతో ఈయన రెండో సంవత్సరం పోలి చెప్పాడు. దాని డీటెయిల్స్ కూడా ఇస్తా. ఈ tenali నియోజకవర్గంలో ఫస్ట్ ఫేజ్ సిలిండర్లు ఎంతమందికి ఇచ్చావంటే చెప్పడం. సంవత్సరానికి 3 అన్నావు, ఎంతమందికి ఇచ్చావు చెప్పు. అది చెప్పినట్టు ఇది కూడా చెప్పు. చెప్పండి, ఎంతమందికి ఇచ్చారు సంక్షేమం, ఎంతమందికి ఇచ్చావు?